Hi hello friends, welcome back to our channel Madhuri Ideas. నేను మీ మాధురిని అండి. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోగలిగే vankaya pachadiని ఎలా చేయాలో చూపిస్తానండి. అలాగే మన వీడియోస్ నచ్చి చూస్తున్న వారు మర్చిపోకుండా లైక్ చేయండి. అప్పుడే మన వీడియోస్ అనేది మరింత ముందుకు వెళ్ళడానికి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు వంకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు అలాగే తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా గ్యాస్ స్టవ్ని ఆన్ చేసి కడాయిని పెట్టండి. కడాయి లైట్గా వేడెక్కిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ నిండుగా ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ లైట్గా కాగిన తర్వాత ఇప్పుడు అందులో నాలుగు మినీ సైజులో ఉన్న టమోటాలని తీసుకొని ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పది పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. మీరు తినే స్పైసీని బట్టి పచ్చిమిరపకాయల్ని రెండు ఎక్కువగానే యాడ్ చేయండి, లేదంటే అక్కర్లేదు. ఇలా ఒకసారి కలుపుకున్నాక గ్యాస్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కడాయి పైన మూత పెట్టి రెండు నుండి మూడు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. అలా మూడు నిమిషాలు అయిన తర్వాత చూడండి, పచ్చిమిర్చి అలాగే టమోటాలు మంచిగా ఉడికిపోయింది కదా. ఇలా ఉన్నప్పుడు ఇందులో నేను ఇక్కడ ఎనిమిది వంకాయల్ని తీసుకుంటున్నాను, అంటే పావు కేజీ వంకాయలండి. వీటిని ఇప్పుడు మంచినీళ్ళల్లో బాగా కడిగి ఈ వంకాయల్ని మధ్యలో సగ భాగానికి కట్ చేసి నాలుగు భాగాలుగా చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిన్న ముక్క ఒక్క ఇంచు అల్లం ముక్కని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు పై పొట్టు తీసి వేయండి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మరొకసారి కడాయి పైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. అలా ఐదు నిమిషాలు అయిన తర్వాత చూడండి, వంకాయ అంతా కూడా మనకు మంచిగా ఉడికిపోయింది. ఇలా ఉన్నప్పుడు చేతి గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకోండి. మళ్ళీ మరొకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం వరకు ఉడికించండి. అలా ఒక నిమిషం అయిన తర్వాత ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసేయండి. ఈ పదార్థాలంతా కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. అలా మొత్తం చల్లగా అయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ పదార్థాలంతా వేసుకుందాం. అలాగే ముందుగా నానబెట్టుకున్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకుందాం. రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ అర టీ స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నానండి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ అంతా వేసుకొని వీటిని బర్క బర్కగా ఉన్నట్లుగా మిక్సీ పట్టుకోవాలి. మరి పేస్టులా మెత్తగా కాకుండా పలుకులు పలుకులుగా ఉన్నట్లుగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి కావలసిన తాలింపుని పెట్టుకుందాం. అందుకోసమని ముందుగా గ్యాస్ స్టవ్ని ఆన్ చేసి ఒక కడాయిని పెట్టండి. ఇప్పుడు అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని పోసుకోవాలి. నూనె కాగిన తర్వాత అందులో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ పొట్టు మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు ఎండుమిరపకాయలు తీసుకొని ఇలా చిన్నవిగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు రెబ్బల కరివేపాకును వేసి ఇవంతా కూడా దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, తాలింపు అంతా కూడా బాగా రోస్ట్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడి మొత్తాన్ని వేసుకొని తాలింపు అంతా కూడా పచ్చడికి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్నాక ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసేయండి. అంతేనండి, చాలా సులభంగా చాలా టేస్టీగా చేసుకోగలిగే vankaya pachadi రెడీ. ఈ పచ్చడి టిఫిన్ ఐటమ్స్కే కాకుండా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడిని కలుపుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి మరియు బంధువులకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇలాంటి మరొక మంచి రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.